చూసుకున్నట్లయితే ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఎవరైతే ఎల్ఐసి ఎల్ఐసి పాలసీలు కడుతున్నారో వారందరికీ కూడా బిగ్ అలర్ట్ అయితే జారీ చేయడం అయితే జరిగిందనమాట. సో భారీ మోసాలు అయితే జరుగుతూ ఉన్నాయన్నమాట. అందుకు సంబంధించి కీలక అప్డేట్ అయితే ఎల్ఐసి కంపెనీ అయితే విడుదల చేయడం అయితే జరిగింది. మనం చూసుకున్నట్లయితే ఫేక్ యాప్స్తో అప్రమత్తంగా ఉండాలంటూ ప్రభుత్వ రంగ బీమా సంస్థ Life Insurance Corporation of India L I C పాలసీదారులకు సూచించింది. తమ పేరు మీద నకిలీ యాప్స్ సర్క్యులేట్ అవుతున్నట్లు దృష్టికి రావడంతో తాజాగా పబ్లిక్ అడ్వైజరీ జారీ చేసింది. అలాంటి యాప్స్ వలలో పడొద్దని కూడా సూచించింది. ఎల్ఐసి ఇండియా పేరు మీద కొన్ని నకిలీ వెబ్ మొబైల్ అప్లికేషన్లు చలామణి అవుతున్నట్లు మా దృష్టికి వచ్చింది. కాబట్టి పాలసీ హోల్డర్లు, కస్టమర్లు అప్రమత్తంగా ఉండాలి. ఎల్ఐసి ఇండియా అధికారిక website, L I C digital app, L I C వెబ్సైట్లో అందుబాటులో ఉన్న ఇతర మార్గాల ద్వారా లావాదేవీలు జరపాలని చెప్పి సూచించింది. ఇతర మార్గాల ద్వారా చేసే చెల్లింపులకు ఎల్ఐసి బాధ్యత వహించబోదని కూడా స్పష్టం చేసింది. ఎల్ఐసి అధికారిక యాప్ను గుర్తించడంలో ఇబ్బందులు ఎదుర్కొంటే వెబ్సైట్లోకి వెళ్ళి సంబంధిత లింక్పై క్లిక్ చేసి మీకు కావలసిన యాప్ని అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చని కూడా చెప్పడం అయితే జరిగిందనమాట. అందువల్ల ఎవరైతే ఎల్ఐసి పాలసీలు కడుతున్నారో వారందరూ కూడా ఎలర్ట్గా అయితే ఉండాలి. ఎందుకంటే చిన్న తేడా వచ్చినా వేరే స్కామర్లకు అయితే వెళ్ళిపోతే డబ్బులు మీ పాలసీకి అయితే వెళ్ళవన్నమాట. సో ఇది మనకి ఆల్రెడీ వారు చెప్పారు. మీరు అలా చేసుకున్నట్లయితే మాకు సంబంధం లేదని చెప్తున్నారు వాళ్ళు. అందుకు సో ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.